ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మనం జగన్ గారు ఏదైతే నివాసం ఉంటున్నారో ఆ ప్లేస్కి వచ్చాము. ఈ రోడ్డుని 5 సంవత్సరాల నుంచి బ్లాక్ చేశారు. ఇది ఇప్పుడే రీసెంట్గా నిన్న ఓపెన్ చేయడం జరిగింది. srimedia ఎక్స్క్లూజివ్గా ఈ విజువల్స్ మీకు అందిస్తుంది. ఎంత కట్టుదిట్టంగా ఇంటి చుట్టూ ఆ కంచె కట్టుకున్నారో మీకు చూస్తే అర్థమైంది. ఇనుప కంచె అని అంటున్నారు. సో వెనకట రాజులు అలా ఉండేది, ఇప్పుడు అలా కట్టించుకున్నారు జగన్ గారు. ఈ రోడ్డు కూడా చూసారు కదా, ఒక సువిశాలమైన ప్రదేశం లాగా ప్రైవసీ రోడ్ లాగా చేయించారు దీన్ని. 5 సంవత్సరాల ఒక సామాన్యుడు బైక్ మీద పోతున్నాడు ఇక్కడ నుంచి. ఫస్ట్ టైం ఆయన ఒక సంతోషం వ్యక్తం చేస్తున్నాడు ఈ రోడ్డు నుంచి, ఎందుకంటే అవతలకి పోవడానికి చాలా ఇబ్బంది పడేవారు ప్రజలు. ఈరోజు ఇప్పుడు జగన్ గారు ఉండేది, మీరు చూస్తున్నది ఇది జగన్ గారు ఉండేదే హౌస్. ఇది చూసారు కదా, పైన ఈ కంచెలన్నీ కూడా ఏ విధంగా కట్టేసుకున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా జగన్ గారిని కలవడానికి వచ్చారనమాట. సో మీరు చూస్తున్నట్లయితే చుట్టూ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎంత పెద్దగా ఉందో ఇది. ఒక మనకు చూస్తే ఒక రకంగా చెప్పాలంటే ఇది రాజుల కాలంలో ఉన్నామా అన్నట్టుగా ఉంది. ఇంత కట్టుదిట్టమైన భద్రతలతోనైతే ఎవరు కట్టుకోలేదంటే ఇప్పటి వరకు సీఎంలు ఎవరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ విధంగా నిర్మించుకున్నారు. దీనికి కొన్ని రీజన్స్ ఉండొచ్చు, ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇది, ప్రతి ఒక్కరు ఏదో విజిటింగ్ ప్లేస్ లాగా అయిపోయినాయి. మీరు వెనకాల వైపు చూస్తున్నారు, జగన్ గారి ఆ కోట వెనకాల వైపు చూస్తున్నారు మీరు అందరు కూడా. సో అందరికి కూడా ఇది ఒక ఆశ్చర్యకరంగా ఉంది, ఒక విజిటింగ్ ప్లేస్ లాగా. మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరి అసలు ఇక్కడ ఏముంటది ఏముంటది అని టీవీలలో వచ్చే వార్తలు చూసి తెలుసుకోవడం కోసం ఇక్కడ దాకా వచ్చారు ప్రతి ఒక్కరు కూడా.
నమస్తే, welcome to SriMedia. This is Bhanu Mekala. ప్రస్తుతం మనం తాడేపల్లి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపు కార్యాలయం వద్ద ఉన్నాము. మీరు చూసినట్లయితే ఆ గేట్ అక్కడ నుంచి దాదాపుగా ముఖ్యమంత్రి గారి ఈ మెయిన్ గేట్ వద్దకు చేరుకోవాలంటే సుమారు ఒక 2-3 సెక్యూరిటీ వారిని, అంటే సెక్యూరిటీ ఆఫీసర్స్ని దాటుకొని ఇక్కడ దాకా రావాలి. చాలా కష్టం. ఎందుకంటే ఎంతో ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వ్యక్తులు, లేకపోతే అక్కడ ఎమ్మెల్యేలో మంత్రుల్లో మన పేరుని అక్కడ సెక్యూరిటీ వారికి ఒక పాస్ లాంటిది రాసిస్తేనే మనం ఈ గేట్, మెయిన్ గేట్ వద్దకు ఇక్కడ వరకు రాగలం. కానీ ఇప్పుడు ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఈ రూట్ అనేది చాలా ఖాళీగా ఉంది. సామాన్యులు కూడా అటు ఇటు సరదాగా తిరుగుతున్నారు. మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి ఇక్కడ చాలామంది కూడా వస్తున్నారు, మీరు అంతా చూస్తున్నారు. మరి చాలా ఫ్రీగా ఉంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ వరకు చేరుకోవడానికి ఎంతో టైం పట్టేది, చాలా సమయం పట్టేది. అది కూడా మంత్రులు ఎమ్మెల్యేల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటేనే ఇక్కడ దాకా రావాలి. కానీ ఈరోజు ఇదంతా ఖాళీ అయిపోయింది. అంటే అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదు, అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. ఈ రోజు ఉన్న అధికారం పోతుంది, మరలా ఈరోజు అధికారం లేని వాళ్ళు మరలా రావచ్చు అనేది ఒక ఉదాహరణ. ప్రజల్లో పాలన సరిగ్గా ఉండాలి. మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి జిల్లాల వారీగా కూడా ఇక్కడ చాలామంది అక్కడ పాస్ రాయించుకొని లోపలికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి అక్కడ ఒక రూట్ అనేది ఉంది. మరి చాలామంది వెళ్ళి సామాన్యులు, మంత్రులు, ఓడిపోయిన వాళ్ళు, మరి ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు కూడా వచ్చి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఏమైనా చెప్పాలని అనుకుంటే వాళ్ళు ఒక అర్జీల రూపంలో, ఒక పిటిషన్ల రూపంలో వాళ్ళు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియపరుస్తున్నారు. అంటే ఎందుకు ఓడిపోయాం, ఈ ఓటమికి గల కారణాలు ఏంటి అనేది ఒక అర్జీ రూపంలో, ఒక పిటిషన్ రూపంలో, ఒక మెమోరాండం లాగా తయారు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సమర్పించే పనిలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. అయితే వాస్తవానికి ఈ రూట్ అంతా మీరు చూసినట్టు చాలా ఖాళీగా ఉంది. ఇది ఇంతకుముందు అంటే రిజల్ట్కు ముందు ఇదంతా చాలా రద్దీగా ఉండేది. కార్లు పెట్టుకోవడానికి, బైకులు పెట్టుకోవడానికి కూడా ఖాళీగా ఉండే అండ్ అటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఈరోజు ఈ రూట్ అంతా చాలా ఖాళీగా ఉంది. మొత్తం బైకుల మీద ఎటువంటి పోలీసు వారు కూడా ఎవరిని అభ్యంతరం పెట్టట్లేదు. మీకు పాస్ ఉందా అని అడగట్లేదు, ఏం పాస్, ఎక్కడి నుంచి వచ్చారని కూడా ఏం అడగట్లేదు. పోలీసు వారికి కూడా ప్రస్తుతానికి చాలా ఫ్రీగా కూర్చున్నారు వాళ్ళు కూడా. మరి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు అన్నట్లుగా ఈ రూట్కి ఏదో అదొక స్వాతంత్రం వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే అంత నిత్యం రద్దీగా ఉండే ఈ రూట్ చాలా ఖాళీగా ఉంది. సరే చూద్దాం, మరి కొద్ది రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో, నాయకులతో సమీక్ష పెట్టి మళ్ళీ ప్రజల్లోకి వస్తారనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి అది అంతవరకు జరుగుతుందో లేదో చూడాలి. Thank you so much. Tadepalli ప్యాలెస్లో ఇదంతా ఈ రూట్ చూశారు కదా, ఇప్పుడైతే చాలా క్లియర్గా ఉంది. ఎటువంటి ట్రాఫిక్ లేకుండా, ఏ పోలీసు వారు లేకుండా, ఏ వైసీపీ నాయకుడు, ఏ వైసీపీ కార్యకర్తలు లేకుండా చాలా ఫ్రీగా ఉంది. కానీ ఇంతకుముందు మాత్రం అక్కడెక్కడో మనం ఇక్కడ నుంచి రావాలంటే అక్కడ నుంచి 3 సెక్యూరిటీ ఆఫీసర్స్లను దాటుకొని రావాలి. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఇది మొత్తం ఇది ఒక గ్రీనరీ చూశారు కదా, చాలా తాడేపల్లి ప్యాలెస్ అంటే ఏమిటో అనుకున్నారు ఇంతకాలం. కానీ ఇప్పుడు చూసే భాగ్యం దొరికింది. చాలామంది మా మీడియా ద్వారా ఈ వీడియో చూసి చాలామంది చూస్తున్నారు. ఇదంతా గ్రీనరీ చూడండి, పక్కన రైలింగ్ అదంతా చూడండి పైన. అదేవిధంగా ఇక్కడ ఈ సెక్యూరిటీ ఈ కార్యాలయాలు కూడా చూడవచ్చు మీరు. ఈ సెక్యూరిటీ దాటుకొని పోవడానికి ఇదంతా. ఒకవేళ మీరు అక్కడ కనపడుతున్నటువంటి చూశారు కదా, తాడేపల్లి ప్యాలెస్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ అదే. ఇక్కడ నుంచి కనపడుతుంది కదా నా వెనక, అదే ప్యాలెస్. ఇంతకాలం ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి టీడీపీ జనసేన వాళ్ళు తాడేపల్లి ప్యాలెస్ ప్యాలెస్ అని అంటారు కదా, అదే ఆ తాడేపల్లి ప్యాలెస్. చాలా అందంగా ఉంది, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఫ్రీగా ఉంది. ఈ రోడ్డుని చాలా కాలం కిందట ప్రజలు ఇటు తిరగడానికి వీలు లేకుండా ఈ రోడ్డు అంతా బ్లాక్ చేశారు. కానీ ఈరోజు ఈ రోడ్డు బ్లాక్ చేయడానికి ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఎవరైనా అక్కడ వీడియో తీసుకోవచ్చు, ఎవరైనా సరే తాడేపల్లి ప్యాలెస్ ఇదే అని తెలియజేసుకోవచ్చు, ఎవరైనా సరే ఏదైనా చేసుకోవచ్చు అనే పరిస్థితి ఉంది. ఎటువంటి పోలీసు వారు లేరు, పోలీసు ఆంక్షలు లేవు.
పోలీసు బందోబస్తు కూడా లేదు, ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు మాత్రమే ఉన్నారు. మెయిన్ ద్వారం అది, ఆ తాడేపల్లి ప్యాలెస్ దగ్గర అక్కడ గేట్ ఉంది. అక్కడ నుంచి మెయిన్ ద్వారం లోపలికి అలా వెళ్ళి ఆ లోపల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలవటానికి వైసీపీ నాయకులు కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తునే ఉన్నారు. కానీ ఆయన కలుస్తాడో లేదైతే మనకైతే తెలియదు. ఎందుకంటే భారీగా ఉన్నారు జనాలు ఆయన కలవటానికి, సమస్యలు చెప్పుకోవడానికో లేకపోతే మనం ఎందుకు ఓడిపోయాము అనే ఒక మెమోరాండం ఇవ్వటానికో మరి మొత్తానికి చాలామంది అయితే ఉన్నారు. కానీ ఇది తాడేపల్లి ప్యాలెస్ యొక్క పూర్తి విశేషాలు. ఎందుకంటే తాడేపల్లి ప్యాలెస్ లోపల మాత్రమే ఉంటాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లి ప్యాలెస్ దాటుకొని రాడు అని ప్రతిపక్షాలు ఎందుకు ఆరోపణ చేస్తున్నారు ఇప్పుడు మాకు కూడా కల్లారా చూసిన దాన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఒక సుందరవనంగా, ఇది నిజంగా ప్యాలెస్ అన్నదానికి సరైన నిర్వచనం ఈ తాడేపల్లి ప్యాలెస్ అలాగే ఉంది. మరి చూద్దాం, ఇప్పుడైనా సరే ఈ ప్యాలెస్ దాటి బయటకు వచ్చి ప్రజల్లోకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగు పెడతాడా, లేదంటే అదే ప్యాలెస్లో ఉండి మరి ఆయన ప్రజలకి ఎటువంటి సమాచారం ఇస్తాడు, ఎటువంటి భరోసా భద్రత ఇస్తాడు అనేది కూడా మరి చూడాలి. మొత్తానికి మాజీ CM YS Jaganmohan Reddy Tadepalli palace యొక్క విశేషాలు, ఇక్కడ ఉన్నటువంటి విషయాలను మీకు మీ దృష్టికి తెలియపరిచాను. Thank you so much.
ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మనం జగన్ గారు ఏదైతే నివాసం ఉంటున్నారో ఆ ప్లేస్కి వచ్చాము. ఈ రోడ్డుని 5 సంవత్సరాల నుంచి బ్లాక్ చేశారు. ఇది ఇప్పుడే రీసెంట్గా నిన్న ఓపెన్ చేయడం జరిగింది. srimedia ఎక్స్క్లూజివ్గా ఈ విజువల్స్ మీకు అందిస్తుంది. ఎంత కట్టుదిట్టంగా ఇంటి చుట్టూ ఆ కంచె కట్టుకున్నారో మీకు చూస్తే అర్థమైంది. ఇనుప కంచె అని అంటున్నారు. సో వెనకట రాజులు అలా ఉండేది, ఇప్పుడు అలా కట్టించుకున్నారు జగన్ గారు. ఈ రోడ్డు కూడా చూసారు కదా, ఒక సువిశాలమైన ప్రదేశం లాగా ప్రైవసీ రోడ్ లాగా చేయించారు దీన్ని. 5 సంవత్సరాలతో ఒక సామాన్యుడు బైక్ మీద పోతున్నాడు ఇక్కడ నుంచి. ఫస్ట్ టైం ఆయన ఒక సంతోషం వ్యక్తం చేస్తున్నాడు ఈ రోడ్డు నుంచి. ఎందుకంటే అవతలకి పోవడానికి చాలా ఇబ్బంది పడేవారు ప్రజలు. ఈరోజు ఇప్పుడు జగన్ గారు ఉండేది, మీరు చూస్తున్నది ఇది జగన్ గారు ఉండేదే హౌస్. ఇది చూసారు కదా, పైన ఈ కంచెలన్నీ కూడా ఏ విధంగా కట్టేసుకున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా జగన్ గారిని కలవడానికి వచ్చారనమాట. సో మీరు చూస్తున్నట్లయితే చుట్టూ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎంత పెద్దగా ఉందో ఇది. ఒక మనకు చూస్తే ఒక రకంగా చెప్పాలంటే ఇది రాజుల కాలంలో ఉన్నామా అన్నట్టుగా ఉంది. ఇంత కట్టుదిట్టమైన భద్రతలతోనైతే ఎవరు కట్టుకోలేదంటే ఇప్పటి వరకు సీఎంలు ఎవరు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ విధంగా నిర్మించుకున్నారు. దీనికి కొన్ని రీజన్స్ ఉండొచ్చు, ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇది, ప్రతి ఒక్కరు ఏదో విజిటింగ్ ప్లేస్ లాగా అయిపోయినాయి. మీరు వెనకాల వైపు చూస్తున్నారు, జగన్ గారి ఆ కోట వెనకాల వైపు చూస్తున్నారు మీరు అందరూ కూడా. సో అందరికి కూడా ఇది ఒక ఆశ్చర్యకరంగా ఉంది, ఒక విజిటింగ్ ప్లేస్ లాగా. మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరి అసలు ఇక్కడ ఏముంటది ఏముంటది అని టీవీలలో వచ్చే వార్తలు చూసి తెలుసుకోవడం కోసం ఇక్కడ దాకా వచ్చారు ప్రతి ఒక్కరు కూడా.